సార్ ఏ కైండ్లీ గివ్ మీ గుడ్ సజెషన్ పాజిటివ్ సజెషన్ ఇండస్ట్రీని ముందుకు తీసుకెళ్ళే కార్యక్రమం ఏ చేయాలని చెప్పండి కానీ దూరం సత్య దూరమైన మాటలు మాట్లాడుతుంది మా మీ ద్వారా వారిని కోరుతా ఉన్నారు గౌరవ సభ్యులు కేటిఆర్ గారు మాట్లాడుతూ బ్రీఫ్గా చెప్పండి సార్ గౌరవ కేటిఆర్ గారు మాట్లాడుతూ ఫార్మాసిటీ గురించి ఆ రోజు వెంకరెడ్డి గారు చేసిందని చెప్పారు చేసినాం మీరు ఏం చేసినప్పుడు ఒక వెయ్యి ఇండస్ట్రీలు ఫార్మా ఇండస్ట్రీలు ఇక్కడ ఏర్పాటు చేస్తామని చెప్పి రైతులను బెదిరించి అసైన్మెంట్ లాంటితో పాటు అక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే గారు దాన్ని తక్కువ ధర ఖరీదు చేసి చేసుకొని ఒక రియల్ ఎస్టేట్ సంస్థగా మారుతూ పద్నాలుగు వేల ఎకరాలు వెయ్యి కంపెనీని పెడతామని చెప్పారు కేటీఆర్ గారు నేను వారికి రిక్వెస్ట్ చేశాను ఒకటే చోట ఇన్ని కంపెనీలు ఫార్మా కంపెనీలు పెడితే పక్కకే యాచారంతో పాటు అక్కడ మంచాలు కానీ తుర్గంజాలు కానీ పడ్డం కానీ ఇది ఎయిర్పోర్ట్ వరకు పొల్యూషన్ వస్తుంది ఇది మంచిది కాదని చెప్పి దానిలో పోరాటం చేసిన పోరాటం చేస్తూ అప్పుడు రంగారెడ్డి గారు అందరు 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 రెడ్డి గారు అన్ని అఖిలపక్షాలు కలిసి పోరాటం చేసి ఒకటే దగ్గర ఇన్ని సంస్థలు వద్దని చెప్పి ఆ రోజు చెప్పినా బాటేస్తాం రెండవది చెప్పారు మీరు హైడ్రా ఐడ్రా ఇది పేదల ఇల్లు కూల్చేస్తున్నాను అని హైడ్రా పేదల కోసం ఎన్కన్వెన్షన్ గురించి ఇదే సభలో హరీష్ రావు గారు అది వాళ్ళ గవర్నమెంట్ రాక కాంగ్రెస్ గవర్నమెంట్ పాత అది మొత్తం ఎఫ్టీఎల్లో కట్టిందని చెప్పి వారు మాట్లాడిన మాటలు అప్పుడు మేము అధికార పక్షం ఆ తర్వాత వాళ్ళ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కేసీఆర్ గారు ఇంక్లూడింగ్ అయ్యప్ప సొసైటీ మీద కొత్త గూగుల్ సర్వే చేపించి దాని మొత్తం కూడా ఇది ఎఫ్టీఎల్లోనే ఉండదని చెప్పి ఎన్కన్వెన్షన్ కొత్త ఎఫ్టీఎలే నాట్ బఫర్ జోన్ చెరువేది అని చెప్పి ఇదే హరీష్ రావు గారు కోర్టులో పిల్లేశారు మాట్లాడారు ఇరిగేషన్ మినిస్టర్ అయినరు మాట్లాడలే ఎప్పుడైతే హైదరాబాద్ పెట్టినరో లేఖలను సంరక్షించుకోవాలి హైదరాబాద్లో ఉన్న లేఖని కాపాడాలని మా ముఖ్యమంత్రి గారు ఒక ఆలోచన వచ్చినప్పుడు డెఫినెట్గా చెప్పినాం మేము పేదలైనా వాళ్ళకి ఆల్టర్నేట్ ఇల్లు కట్టిద్దాం వాళ్ళని చూసాం మూసిని మళ్ళా సుందరీకరణ చేసుకుంటూ అది దగ్గర కొండల నుంచి మళ్ళా నల్గొండలో ముప్పై నలభై లక్షల మంది జీవితాల ఆరోగ్యాలు నాశనం అయిపోతుందని చెప్పి మేమందరం కోరితే దాన్ని పక్షాన మొదలు పెడితే మూసి చేయొద్దు మూసి చేయొద్దు కానీ మీరేం చేస్తున్నారు హైడ్రా గురించి హైదరాబాద్ నుంచి కూడా మళ్ళీ అధికారంతో చర్చించి మళ్ళీ వెంటనే దాన్ని కూడా తొలగించడం జరిగింది అక్కడ లేని కూడా లేకు కూడా పునరుద్ధరి పెద్దోళ్ళైన ఇక్కడ కూడా ఆల్టర్నేట్గా మూసి నిర్వాసితులకు ఇల్లు కట్టించి డబుల్ బెడ్రూమ్తో పాటు దాన్ని చేసినట్టయితే నల్గొండ హైదరాబాద్ రంగారెడ్డి కాదు ఈ ప్రజలకు ఒక ఎందుకంటే దాంతో చాలా రకాల రోవర్స్థ గతంలో మాట్లాడినాం అందుకనే మీరు హైదరాబాద్ పేదలకు పెద్దలకు అని కాదు మీలాగా అధికార పక్షం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కోర్టులకు వెళ్ళడం ఎన్కన్వెన్షన్ ని తొలగించాలనడం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అధికారం వచ్చిన తర్వాత పద్మాన శ్రుడి అన్నపురుషుడో ఎన్కన్వెన్స్ పిల్లేసి డ్రాప్ చేసుకోవడం మాకు అలవాటు లేదు ఈరోజు మా నల్గొండ ప్రజల జీవితాలు కాపాడటానికి మూసి ప్రక్షాళన కోరుతున్నాం హైదరాబాద్లో లేఖల పురోగతి కోరుతున్నాం చేసి చేసి చూపిస్తాం మా ముఖ్యమంత్రి గారి సంకల్పానికి నల్గొండ జిల్లా ప్రజలందరూ కూడా హరిసిస్తూ ఇక మనం బతుకుతాంరా బాబు మనకు జీవితాల మీద కిందనే ఫ్లోరైడ్ ఉన్నది పైన హైదరాబాద్ డ్రైనేజ్ అంత వస్తున్నది మనకు మంచి రోజులు వచ్చిన సంతోషపడుతుంటే అది నల్గొండ రోజులు బతకొద్దు అది మూసి క్లీన్ చేయొద్దు ఎంతసేపు మీకు నెగటివ్ మీరు ఉన్నప్పుడు మీరు చేసిన మంచి పనులు కూలిపోయిన కూలేసిన కడితేనే మంచిది మూసి ఇలా డ్రైనేజ్ అంతా ఫార్మాసిటీ కంపెనీలు వచ్చి మా లంగ్స్ గరావై క్యాన్సర్లు వస్తుంటాయి మేము చావాలి మీరేమో గట్టి ఎందుకు పెట్టుకోవాలి ఫార్మాసిటీ వెయ్యి కంపెనీలు అక్కడ ల్యాండ్ దొరకలేదా మీకు మళ్ళీ ఇక్కడికే ఇబ్రాహీంపట్నం దొరికి ఇక్కడి నుంచి మళ్ళీ నల్వడా ఆ రోజు అందుకేనే వ్యతిరేకించినాం ఇలా గ్రీన్ ఫార్మాసిటీ అని మా శ్రీధర్ బాబు గారు చెప్పి అక్కడే మేము అమెజాన్ డేటా సెంటర్స్ వస్తున్నాయి ఇంకా ఎన్నో పరిశ్రమలు వస్తున్నాయి ఒకటే చేయడం ఉండొద్దు ప్రజావాసాలు తక్కువ దగ్గర పెట్టాలనేది ఆరు కొట్లాడినాం ఇప్పుడు కూడా లిమిటెడ్ కూడా గ్రీన్ ఫార్మాసి పెట్టాలనే ఇప్పుడు కూడా తక్కువ మందికే అక్కడ అవకాశం ఇస్తున్నాం సార్ కొద్దిగా తొందరగా మంత్రులు మొత్తం అంతా వాళ్ళే తీసుకున్నారు చాలా మంది ఉన్నారు మొత్తం టైం వారే తీసుకున్నారు సార్ వారు గంటన్నర పైన మాట్లాడినారు సార్ ఇద్దరు సార్ ఇప్పుడు తప్పు సార్ నేను నేనేమంటాను సార్ అంటే దయచేసి దయచేసి మీ ద్వారా ప్రభుత్వానికి ఇప్పుడు ముఖ్యమంత్రి గారు మీరు దయచేసి ఇప్పుడు మీరు వెంకటరెడ్డి గారు మాట్లాడింది మీరు విన్నారు గిట్ల మాట్లాడినందుకే లగచర్యలు వల్ల అయింది ఇక్కడ విషము విషము ఫార్మా అని చెప్పి ఇట్లా మాట్లాడినందుకే ఆడ భయపడ్డారు నేను ఏమంటున్నా అంటే ప్రభుత్వానికి ఒక కన్సిస్టెన్సీ ఉండాలి ఇప్పుడు టెక్నాలజీ వచ్చింది జెడ్ వచ్చింది జీరో లిక్విడ్ డిశ్చార్జ్ వచ్చింది గ్రీన్ ఫార్మాసిటీ అని మీరు అంటారు పెట్టిందే మేము గ్రీన్ మొత్తం టెక్నాలజీ నేను నేనేమంటున్నా అంటే దయచేసి ఇక్కడో మాట మాట్లాడతాం బయట మాట మాట్లాడతాం అంటే ప్రజలు అర్థం చేసుకుంటారు మీరు అన్నారు అదే మీ సొంత పేపర్లో రాసిన ఇది ఎకనామిక్ టైమ్స్ ఇంకో ఫైర్ ఇక ఎకనామిక్ టైమ్స్ అండ్ టైమ్స్ ఆఫ్ ఇండియా మూడు కంపెనీలు ప్రీమియర్ కేన్స్ అండ్ కార్నింగ్ పోయినాయి అని చెప్పి మరి స్పీకర్ గారి ద్వారా మీకు పంపుతాను చూసుకోండి అట్లాగే నేను అడుగుతా ఉన్నా అధ్యక్ష మరి మీరు అన్నారు అధ్యక్ష ఈ ముఖ్యమంత్రి గారు తరచుగా కోట్ చేస్తూ ఉంటారు కాలోజీ నారాయణరావు గారు కాలోజీ గారు చెప్పినారు అధ్యక్ష రాజుల రాజ్యాలు యోధుల యుద్ధాలు వర్షకుల వాణిజ్యాలు కర్షక నీ కర్రు కదిలినలే అన్నారు అంటే రైతు బాగుంటేనే రాజ్యం బాగుంటుందని చెప్పడానికి కాలోచి నారాయణరావు గారు ఆ మాట అన్నారు అధ్యక్ష కానీ ఏమైంది అధ్యక్ష ఈరోజు తెలంగాణలో పంటలు ఎండుతున్నాయని చెప్పి వాళ్ళ ట్యాంకర్లతో నీళ్లతో పంటలు కాపాడుకునే ప్రయత్నం బలంగా చేస్తూ ఉన్నారు మాట్లాడితే కూలేశ్వరం కూలేశ్వరం అధ్యక్ష మీరు మంత్రులు మీరు మీరు అట్లా అనాలోచితంగా అంత అంత ఈజీగా కూలేశ్వరం అని మాట్లాడితే అది మన రాష్ట్రానికి నష్టం అది అదేదో కేసీఆర్ గారు వ్యక్తిగతంగా ఆయన కోసం కట్టుకున్న ప్రాజెక్టు లేదా ఇంకోళ్ళ కోసం కట్టిన ప్రాజెక్టు కాదు కదా మేడిగడ్డ అధ్యక్ష కాళేశ్వరంలో కాళేశ్వరంలో మొత్తం ఒకటి కాదు అధ్యక్ష మేడిగడ్డ అన్నారం సుందిల్లా మూడు బ్యారేజ్లు పంతొమ్మిది రిజర్వాయర్లు ఇరవై ఒక్క పంప్ హౌజ్లు వందల కిలోమీటర్ల సొరంగ మార్గాలు వేల కిలోమీటర్ల కాలువలు కాళేశ్వరం కూలిపోయింది అంటారు అధ్యక్ష వదిక్కు ఇదే ముఖ్యమంత్రి గారు మళ్ళా కొండపోచమ్మ సాగర్ నుంచి మల్లన్న సాగర్ నుంచి హైదరాబాద్ నీళ్ళు తెస్తా అంటారు అందుకే అంటున్నారు అధ్యక్ష అపరిచితుడు ఎందుకంటే కాళేశ్వరం కూలేశ్వరం వాళ్ళే అంటారు మరి కొండపోచమ్మ సాగర్ రంగనాయక సాగర్ దగ్గర పోయి మంత్రి గారు అక్కడ ప్రార్థనలు చేసి లక్ష ఎకరాలకు నీళ్ళు ఇస్తున్నామని చెప్తారు మరి కాళేశ్వరం కూలిపోతే కొండపోచమ్మ సాగర్ ఎక్కడిది మల్లన సాగర్ ఎక్కడిది గంధమల్ ఎక్కడిది బస్వాపూర్ ఎక్కడిది కట్టిన రిజర్వాయర్లు రెండు వందల పద్దెనిమిది టిఎంసీ